ఇక్కడ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, కానీ దాన్ని రిసీవ్ చేసుకునే స్టేజ్ కనిపించడం లేదు. ఒకసారి అందరు హాయ్ అనండి, గట్టిగా గట్టిగా హాయ్, చేతులు పైకెత్తండి. దానికి కూడా బరువు టెన్షన్ అవుతున్నాయి. సో సార్ గారు ఇందాక ఒక మాట అన్నారు, మీకు ఐడియా ఉందో లేదో, ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చే స్పీచ్, పెద్దలు ఇచ్చే స్పీచ్ వినడానికి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పిలిపించుకుంటున్నాయి ఈ రోజుల్లో. మీరు ఇంపాక్ట్ అని యూట్యూబ్ ఛానల్లో ఒకటి చూడండి, అక్కడ చెప్పే ఒక్కొక్క వాల్యుబుల్ స్పీచ్ కాస్ట్ వచ్చేసి సమ్ ల్యాక్స్. సో మేము చెప్పే ఈ ప్రతి వర్డ్ కూడా లక్షల్లో వాల్యూనే, అది మీకు ఇప్పుడు తెలియదు. ఆ తెలిసే వయసు వచ్చేటప్పటికి మీరు చాలా డ్యామేజ్ జరిగిపోతుంది మీ లైఫ్కి. Okay, anything. So twenty eight days నుంచి బాగా కష్టపడ్డారు. దేనికోసం అయితే కష్టపడ్డారో దానిపైన ఎఫర్ట్ పెట్టి రేపు జరగబోయే ఎగ్జామ్లో కూడా మీరు అలాగే మంచి మార్కులు సాధించాలని కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే, మీ లైఫ్లో మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే చేయాలనుకున్నారో దానికి సమయం అనేదాన్ని కరెక్ట్గా కేటాయించుకోవాలి. ఏం చేస్తే మనము ఆ దానికి ఎంత సమయం కేటాయిస్తే అది సరిపోతుంది అనేది నిర్ణయించుకోవాలి. దానికి ఒక చిన్న స్టోరీ చెప్తాను చూడండి మీకు. స్వామి వివేకానందుడు ఒక నది ఒడ్డున ఉంటాడు. నది దాటడానికి బోట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు ఆయన. వెయిట్ చేస్తూ ఉంటే ఒక సన్యాసి వస్తారు అక్కడికి. ఆయన కూడా నది దాటడానికే. సన్యాసి వచ్చి నిలబడుకుంటాడు. ఆయన్ని చూస్తారు, స్వామి వివేకానందుని చూసి మాట్లాడతారు. కాన్వర్జేషన్ ఎట్లా అంటే, నువ్వు ప్రపంచంలోనే గొప్పవాడి అంట కదా, నేను ఒక పని చెప్తాను చేయగలుగుతావా అని అడుగుతాడు. చెప్పండి స్వామి, ఏదో చెప్పండి. ఈ నదిని నడుచుకుంటూ దాటు అటువైపుకు దాటుకోవాలి అని చెప్తాడు. లేదు స్వామి, నేను దాటుకోలేను అంటాడు. మరి మీరు దాటుకోగలుగుతారంటే, డెఫినెట్లీ దాటుకుంటాను నేను చూడని చెప్పేసి టక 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 నడుచుకుంటూ వెళ్ళి నుంచి ఇక్కడికి తిరిగి వస్తాడు ఆ స్వామి. వచ్చిన తర్వాత స్వామి వివేకానందుడు ఒక చిన్న మాట అడుగుతాడు. స్వామి, ఈ నదిని దాటడానికి ఎన్ని ఎంత సమయం తీసుకున్నారు మీరు, అంటే నేర్చుకోవడానికి ఎంత సమయం తీసుకున్నారు అని అడుగుతాడు. ఏడు సంవత్సరాల సమయం పట్టింది నాకు అంటాడు. స్వామి, ఈ నదిని దాటడానికి బోట్లో వెళ్తే ఐదు నిమిషాలు, అవునా? ఐదు నిమిషాల్లో దాటే దీనికి ఏడు సంవత్సరాల సమయాన్ని మీరు వృధా చేసినారు, అది తప్పు. సో దేనికి ఎంత టైం కేటాయించాలనేది ముఖ్యం. దాన్ని గుర్తుపెట్టుకొని ఆ టైంని దానికి కేటాయించాలి అంతవరకే. సో రేపు మనం చేసే ఎగ్జామ్లో కూడా ఒక క్వశ్చన్కి ఎంత టైం ఉంటుందో అంత టైంను మనం కేటాయించాలి, అవునా? రాని క్వశ్చన్ పట్టుకొని దాన్ని చేసుకుంటూ కూర్చున్నారంటే మిగతా క్వశ్చన్లు వెళ్ళిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా సమయాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎగ్జామ్లో మంచి ఎఫర్ట్ పెట్టేసి అందరూ కూడా మంచి ర్యాంకులు సాధించి ఏదైతే మీకు ఇంట్రెస్ట్ ఉందో దానిలో ముందుకు వెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you sir for giving this opportunity.
Thank you.